ఏ ఫస్ట్ నువ్వు తీరా.
నువ్వు తీరా ఫస్ట్.
మర్యాదగా చెప్తాండ, ఫస్ట్ నువ్వు తీ అన్ని అంతే.
మర్యాద నేను కూడా చెప్తాను, నువ్వు ఫస్ట్ the.
ఏ
ఏ రే మన ఇద్దరు కావాల్సింది కాబట్టి నేను తీస్తాను ఫస్ట్.
తీ.
పది.
నాది పది.
నాది ఇరవై.
నాకంత శక్తి లేదు కానీ నాది మళ్ళా పదే.
పదిందిరా, నేను ఇరవై ఇచ్చారా నేను?
నాకంత శక్తి లేదు మామా.
లేదా? సరేలేరా, నాది ఇరవై రా.
A few moments later.
నా చంద్రనా,
ఏరా
నా అర్జెంటుగా ఒక యాభై వేలు డబ్బులు కావాలా, కొంచెం నా వడ్డీ ఎక్కువైనా పర్లేదన్నా.
నీకు లెక్కనారా?
అవునా?
నాకు బుద్ధి ఉండాలరా నీకు లెక్క ఇయ్యాలంటే.
ఏన్నా ఏమైందన్నా?
నీకు ఒక రూపాయి ఏం
ఏమన్నా యాపతి లెక్క కట్టలేనా నేను? ఓ రెండు మూడు నెలలు లేట్ అయినా కూడా కరెక్ట్గా కడతాను కదన్నా.
లేదురా, నువ్వు ఏదైనా షూరిటీ పెడితేనే నీకు డబ్బులు ఇచ్చేది.
అంటే సూరిటీ అంటే ఏమన్నా స్థలము, బంగారు, మనిషి, మనిషి అయినా పర్లేదా?
ఆ మనుషులైనా సరే ఇద్దరు ఉండాలా నీకు మనుషులైతే.
ఇద్దరంటే అన్న ఉన్న ఈడే ఉన్నా, ఒక ఐదు నిమిషాలు మళ్ళీ వచ్చానా?
మంచోళ్ళని పిలుచుకురా.
పిలుచుకొచ్చన్నా.
అన్నా చంద్రన్న, ఈ పనికిమాల నా కొడుకు ఏ నెల కరెక్ట్ లెక్క కట్టా అన్న?
బాబు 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 అందుకే వాడిని ఇద్దరిని షూరిటీ పిలుచుకురామని చెప్పిన.
వాళ్ళెంత పనికిమాల నా కొడుకులు అయి ఉండాలన్నా?
రానే రానే ఎవరో బాబు.
అన్న
ఆ భాష దానికి లెక్క తీసి పెట్టినావా?
తీసి పెట్టినా అన్న.
నా చంద్రన్న.
రారా భాష కూర్చో.
అదే నీకు ఫోన్ చేసిన నా డబ్బులు కావాలని పన్నెండు వేల ఐదు వందలు.
నీకోసమే లెక్క తీసి పెట్టినాంలే రెడీగా. బాబు కరెక్ట్గా ఉంది కదా?
కరెక్ట్ ఉంది నా.
ఇద్దరా భాష.
భాష ఇందాక ఆ లెక్క కోసం అరిగాడు వచ్చినాడు.
చెప్పునా
వాడు ఒక పనికిమాల నా కొడుకు, యా నెల కరెక్ట్ కట్టా. పులివెందుల్లో కరెక్ట్ కట్టేది నువ్వు ఒక్కనివేరా.
నా హరన్న, నేను అప్పు తీసుకున్నాక అప్పు తీర్చిన వరకు నాకు ఇద్దరు కూడా రాదన్నా. నేను హరిగాని మాది కాదులే, నెల నెల కరెక్ట్ కడతాలేనా? కరెక్ట్ ఉంది కదా?
కరెక్ట్గా ఉంది.
సరే సర్లే అన్న.
One hour later.
రే మామా, డెబ్బై రూపాయలు ఉందిరా. దీనికి ఏందిరా, water bottle, stuff, mixture, glass వస్తాయి అంతే. మందు కట్టరా.
నా దగ్గర ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అది కూడా నీకు ఇచ్చారా? నా దగ్గర ఏం లేదురా, చూర్రా.
రే హరిగాడు వచ్చాడు, వాడిని అడుగుదాం లేరా.
వాడి వాడి దగ్గర ఉంటుందిలే.
రారా సామి.
ఎదవా ఎదవ బావాడు చెప్తే వించావుడు, రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
రే హరి,
నన్న పటనన్నా ఒక్క నిమిషం అన్నా, అర్జెంటుగా ఒక యాభై వేలు లెక్క కావాలా, కొంచెం అంటుంటే సర్దున్నా. నన్న రాఘవేంద్రన్న చెరి ఇరవై ఐదు వేలు నన్న.
ఏంది రేడు?
కాదురా హరి, అత్తకు లేక అటుకులు తింటా అంటే కోడలు వచ్చి కొత్తరాగులు సంగటి అడిగిందంటరా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అత్తకు లేక అటుకులు తింటా అంటే కోడలు వచ్చి కొత్తరాగులు సంగటి అడిగిందంటరా. మేమేడ మందుకు లేక కొట్టుకొని చేస్తా అంటే నీదేందిరా మాకు తలకాయ నొప్పి.
What is this mummy?
Subscribe.